కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటవల గ్రామంలోరైతులకు పొలం పిలుస్తుంది అనే అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ అధికారి ఎన్ ప్రశాంతి మాట్లాడుతూ రైతులకు వ్యవసాయం పండించే విధానంలో అవగాహన కల్పించారు. వ్యవసాయానికి సంబంధించి రైతులు ఏ విధంగా వ్యవసాయాన్ని సాగు చేయాలో, ఒకే సాగులో రకరకాల పంటలను పండించవచ్చు అనే విధానాన్ని తెలియజేశారు. రైతులందరూ కూడా లాభసాటి వ్యవసాయాన్ని చేసే విధానాన్ని గుర్తు చేశారు. అదే విధంగా రైతులకు బ్యాంకు లోన్లు ఏ విధంగా వస్తాయో, కౌలు రైతులకు కౌలు రైతు కార్డు గురించి క్షుణ్ణంగా వివరించారు. రైతులందరూ కూడా బాగా స్పందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ ప్రెసిడెంట్ భజన సత్యబాబు, జనసేన పార్టీ గ్రామ కమిటీ కన్వీనర్ బోనం శ్రీనివాస్, టీడీపీ గ్రామ కన్వీనర్ దంగేటి అన్వేష్, ఉమ్మడి కూటమి నాయకులు, సచివాలయ సిబ్బంది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ క్రాంతి, ధనకుమారి, అగ్గి రాముడు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పొలం పిలుస్తుంది కార్యక్రమం మార్నింగ్ జీవీఎంవరం విలేజ్లో జరిగింది. అదేవిధంగా మళ్ళీ మన పటవల గ్రామంలో 2 గంటల నుంచి మీటింగ్ అయితే జరిగిందండి. ఇప్పుడు ఇందులో ముఖ్యంగా ఏంటంటే పొలం పిలుస్తుంది కార్యక్రమంలో వ్యవసాయ శాఖతో పాటు అనుబంధ శాఖలు ఏవైతే ఫిషరీస్ కానివ్వండి, వెటర్నరీ కానివ్వండి, హార్టికల్చర్ కానివ్వండి, ఇలా బ్యాంకింగ్ వాళ్ళు, పిఎస్సిఎస్ వాళ్ళు, మొత్తం మార్కెటింగ్ అన్ని డిపార్ట్మెంట్స్ వారు రైతులు దగ్గరికే వెళ్ళడం, పొలం దగ్గరికి వెళ్ళి ఫీల్డ్ విజిట్ చేసి దాంట్లో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయో, కొత్త టెక్నాలజీ మన డ్రోన్స్ ద్వారా స్ప్రేయింగ్ కానివ్వండి, సాయిల్ శాంప్లింగ్స్ కానివ్వండి, నెక్స్ట్ మన కౌలు రైతులకి లోన్లు ఇవ్వడంలో కానివ్వండి, వగైరా మొత్తం అన్ని రకాల వ్యవసాయ అనుబంధ శాఖల వాళ్ళు అందరూ వచ్చి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయటం, అక్కడికక్కడే మనకి రైతులు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేసి అక్కడ ఏమైనా అవ్వకపోయినా పై అధికారులకు పంపించడం అయితే జరుగుతుందండి. అదే కార్యక్రమంలో భాగంగానే ఈ ఐఎఫ్ఎస్ ఫీల్డ్స్ కూడా చెప్పడం జరిగింది. మోడల్స్ కూడా మనకి ఇద్దరు రైతులు కూడా రావడం జరిగిందండి. ముందస్తుగా వచ్చి 1 ఎకరం 2 ఎకరాలు చేస్తామన్నారు పటవల్లోను. అదేవిధంగా మనం హార్టికల్చర్ స్కీమ్స్ చెప్పడం జరిగింది, సబ్సిడీస్లో ఏమేమి ఉన్నాయి ఏంటనేది. డ్రోన్ టెక్నాలజీ కూడా మనం ఏంటంటే గతంలో డ్రోన్స్ అనేవి ఎవరికి తెలిసేవి కాదు, ఇప్పుడు డ్రోన్స్ కూడా అందరూ వాడుతున్నారు. స్ప్రేయింగ్ కూడా చక్కగా జరుగుతుంది, యూనిఫామ్గా అవుతుంది.
పిలుస్తుంది కార్యక్రమానికి రైతులందరూ హాజరు కావడం, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఏఓ గారు రావడం, అలాగే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, అలాగే ఆక్వాకల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అధికారులు వచ్చి రైతులకు ఏ విధంగా వ్యవసాయం చేసుకుంటే లాభసాటిగా ఉంటుందనే విషయాలను తెలియజేశారు. రైతులందరికీ మంచి అవగాహన కల్పించారు. అలాగే రైతులు వాటిని ఫాలో అవుతామని చెప్పడం కూడా జరిగింది. అంతర పంటలు ఏ విధంగా పండించాలి, రకరకాల పంటలు ఒకే సాగులో రకరకాల వివిధ రకాలైన చేపల పెంపకం, వ్యవసాయం, కోళ్ళు, కూరగాయల మొక్కలు, పండ్ల మొక్కలు అన్నీ పెంచడం ఏ విధంగా అయితే చేస్తే మీకు లాభసాటిగా ఉంటుందో పక్క గ్రామాల్లో జరుగుతున్న వాటిని కూడా
గ్రామంలో కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసిన పొలం పిలుస్తున్న కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన నాయకులకు, రైతుల సోదరులకి అందరికీ నా నమస్కారాలు.
ఈ ఈ ఇక్కడ అవగాహన ఏంటంటే ముఖ్యంగా రైతులకు సేంద్రియ ఎరువులు ఎలా, సేంద్రియ పంటలు ఎలా పండించుకోవాలి, బ్లాక్ రైస్ గురించి, ఈ వివిధ పంటల గురించి అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా రైతులందరూ సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా బ్యాంక్ లోన్ గురించి, కౌలు రైతుల కార్డుల గురించి ఇవన్నీ కూడా మేడం గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ విధంగా రైతులు అవగాహన కల్పించుకుని ముందుకెళ్తారని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ నా